హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to A B J construction vlogs. ఈరోజు ఈ వీడియోలో మీకు ఒక మంచి ప్రైమ్ లొకేషన్లో సేల్కి వచ్చినటువంటి north facing independent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. ఇది బయట ఫ్రంట్ సైడ్ వ్యూ. ఈ ఇంటి ముందు వచ్చేసి ఇరవై అడుగుల రోడ్డు అయితే అవైలబిలిటీ ఉన్నది. ఈ ఇంటికి పడమర వైపు, ఉత్తర వైపు రెండు రోడ్లు అయితే అవైలబిలిటీ ఉన్నాయి ఫ్రెండ్స్. ఇరువైపులా రోడ్లు రావడం వలన వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లనే ఈ house ఉన్న ఏరియాలో వాటర్ కూడా చాలా స్వీట్గా ఉంటాయి ఫ్రెండ్స్. ముప్పై అడుగుల లోతులోనే మనకి మంచి స్వీట్ వాటర్ అయితే తగులుతాయి అన్నమాట, తాగే నీరు. ఇక్కడ నేను చూపిస్తున్నది car parking area. Car parking area అంతాను లపోత్ర గ్రానైట్ అయితే యూజ్ చేశారు. కింద బయట ఫ్రంట్ ఎలివేషన్ అయితే చాలా అందంగా డిజైన్ చేయించి చేయించడం జరిగింది. అట్లనే ఈ house house కొలతలు చూసుకుంటే కనుక మెజర్మెంట్స్ ఇరవై ఎనిమిది ఇంటూ అరవై ఆరున్నర కొలతలతో సైట్ ఏరియా ఉంటుందన్నమాట, కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా. ఇది కాంపౌండ్ వాల్కి ఇంటికి మధ్యలో ఉన్న స్పేస్ వచ్చేసి ఒక ఆరు అడుగులు ఉంటుంది. కాంపౌండ్ వాల్ పక్కన కొంచెం స్పేస్ అయితే విడిచిపెట్టడం జరిగింది మొక్కలు అవి వేసుకోవడానికి. అట్లనే ఇరవై ఎనిమిది అడుగులు వెడల్పు వస్తుంది, అరవై ఆరున్నర అడుగులు పొడవైతే ఉంటుందన్నమాట కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా. ఇది కార్ పార్కింగ్ ఏరియాలో పైన కూడా సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. పడమర వైపు స్టెప్స్ అయితే వస్తాయి అన్నమాట. ఇక్కడ నేను చూపిస్తున్నది టేక్ డోరు. చాలా అందంగా ఈ మెయిన్ ఎంట్రన్స్లో డోర్ అయితే ఫిట్ చేయించడం జరిగింది. మీకు తూర్పు వైపు వచ్చిన సెట్ బ్యాక్స్ కూడా చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక నాలుగు అడుగులు ఉంటుందన్నమాట ఇక్కడ నేను చూపిస్తున్న గ్యాప్. House మెజర్మెంట్స్ మనం చూసుకుంటే కనుక ఫోర్ పాయింట్ టూ ఫైవ్ సెంట్స్లో వస్తుంది ఫ్రెండ్స్. సెంటర్లో చూసుకుంటే నాలుగు బాతికి సెంటర్లో ఉంటుంది. అదే గజాల్లో అయితే రెండు వందల ఆరు గజాలు వస్తుందన్నమాట. టూ not six square యార్డ్స్లో house site area ఉంటుంది. ఎల్ షేప్లో ఈ లివింగ్ హాల్ అనేది ఉంటుంది. ఇక్కడ నేను చూపిస్తున్నది లివింగ్ హాల్. లివింగ్ హాల్ అంతాను జిప్సం షీట్స్తో సీలింగ్ అయితే చాలా అందంగా అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఎల్ షేప్లో ఈ లివింగ్ హాల్ అనేది ఉంటుంది. ఈ house ఉన్న లొకేషన్ చూసుకుంటే కనుక Lakshmi Srinivasa colony, Kothapeta, Chirala మండలం, బాపట్ల డిస్టిక్లో ఈ house ఉన్న ఏరియా అయితే ఉంటుంది. tv unit design అయితే ఈ లివింగ్ హాల్ చాలా అందంగా చేయించడం జరిగింది. ఇది టీవీ యూనిట్ అనమాట నేను చూపించింది. హాల్కి అండ్ కిచెన్కి మధ్యలో పార్టేషన్ చాలా అందంగా చేయించారు ఫ్రెండ్స్. ఇక్కడ నేను చూపిస్తున్న పార్టేషన్ కూడా చూస్తున్నాను చూడండి. ఇవి పిల్లర్స్ అనమాట. పిల్లర్ పైన వుడ్ ప్యాటర్న్ అయితే చేయించడం జరిగింది. ఇది మనకి వుడ్తో చేయించిన లుక్ ఉంటుందన్నమాట, లైవ్ లైవ్ ఎక్స్పీరియన్స్ చేసినా కానీ. ఇది పూజ గది ఇక్కడ నేను చూపిస్తున్నది. దాని ఎదురు వచ్చేసి డైనింగ్ హాల్ వస్తు డైనింగ్ ఏరియా వస్తుంది. చాలా స్పేషియస్గా ఈ డైనింగ్ ఏరియా కానీ కిచెన్ కానీ ఉంటుందన్నమాట. పైన ఇందులో కూడా సీలింగ్ చూపిస్తున్నాం చూడండి. జిప్సం షీట్స్తోని చాలా అందంగా చేయించడం జరిగింది. ఈ house ప్రైస్ వచ్చేసి మనకి నైంటీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. తొంభై ఐదు లక్షలు ఈ ఇంటి ధర చెప్తున్నారు. నెగోషియేషన్ అయితే ఉన్నది ఫ్రెండ్స్. మనకి మంచి అందుబాటు ధరలోనే ఈ house అయితే రావడం జరుగుతుందన్నమాట. ఇక్కడ కిచెన్లో ఇచ్చిన స్టీల్ బాస్కెట్ చూపిస్తున్నాను చూడండి మీకు.
ఇవి మంచి క్వాలిటీ స్టీల్ బాస్కెట్స్ అయితే ఫిట్ చేయించడం జరిగిందనమాట. ఈ స్టీల్ బాస్కెట్స్ పక్కన వచ్చేసి మనకి గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపించిన వాటిలో మొత్తం ఒక మూడు గ్యాస్ సిలిండర్స్ పెట్టు పెట్టుకునే స్పేస్ అయితే ఉన్నదనమాట. ఇది దక్షిణం వైపు వచ్చే డోరు. ఇది కూడా టేక్తోనే చేయించడం జరిగిందనమాట. బ్యాక్ సైడ్ నుంచి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. డోర్స్ ఓపెన్ చేసుకుంటే గాలి అది చాలా బాగా వస్తుందన్నమాట. ఇది బ్యాక్ సైడ్ నుంచి వ్యూ. కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది బ్యాక్ సైడ్. ఇది కామన్ బాత్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. అట్లనే ఈ కామన్ బాత్రూమ్ పైన ఒక స్టోర్ రూమ్ టైప్ ఇచ్చారనమాట. ఈ హౌస్లో ఇచ్చిన బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. మాస్టర్ బెడ్రూమ్, చిల్డ్రన్ బెడ్రూమ్ రెండు బెడ్రూమ్లో వస్తాయి. double bedroom house అనమాట ఇక్కడ నేను చూపిస్తున్నది. ఈ house కొనదలిచిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ నచ్చిన వారు ఇక్కడ చూపిస్తున్న నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ నేను చూపిస్తున్నది. చాలా అందంగా బై పైన సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. మాస్టర్ బెడ్రూమ్లో, చిల్డ్రన్ బెడ్రూమ్లో సీలింగ్స్ కానీ కబోర్డ్స్ కానీ చాలా బాగా చేయించారు ఫ్రెండ్స్. ఇందులో వచ్చేసి ఒక బీరువా పెట్టుకునే స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక్కడ నేను చూపిస్తున్న ప్లేస్లో ఒక బీరువా ఈజీగా పెట్టుకోవచ్చు. స్టార్టింగ్లో మీరు వీడియో చూసేటప్పుడు ఈ ఇంటి పక్కన సేమ్ ఇలానే ఇంకొక house కూడా ఉంటుంది. ఆ house ఆల్రెడీ సేల్ అయిపోయింది. ఇప్పుడు నేను చూపిస్తున్న ఏదైతే ఇల్లు ఉన్నదో ఈ house ఒకటి సేల్కు ఉందన్నమాట. దీనికి కూడా ఆల్రెడీ నడుస్తున్నాయి ఫ్రెండ్స్ బేరాలు. ఎప్పుడు క్లోజ్ అవుతుందని తెలియదు మనకి. house నచ్చితే కనుక వెంటనే అయితే సంప్రదించగలరు. ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్రూమ్ చూద్దాం ఇప్పుడు మనం. ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. ఇందులో కూడా సీలింగ్ చూపిస్తున్నాను చూడండి. పీవీసీ అండ్ జిప్సం షీట్స్తో సీలింగ్ అనేది చాలా అందంగా చేయించారు. ఇది మొత్తం చిల్డ్రన్ బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ అనమాట నేను చూపిస్తున్నది. కిటికీలకు వచ్చేసి విండోస్కి విండోస్ చుట్టూరంతాను గ్రానైట్ యూజ్ చేశారు. అల్యూమినియం మెష్ డోర్స్ అయితే యూజ్ చేశారు అనమాట విండోస్కి వచ్చేసి. ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇవ్వడం జరిగింది చిల్డ్రన్ బెడ్రూమ్లో. ఇది children bedroom inside view friends నేను చూపిస్తున్నది. రెస్ట్ రూమ్ చాలా క్వాలిటీ డిజైన్స్ అయితే డిజైన్ డిజైనెడ్ వాల్ టైల్స్ అయితే ఈ రెస్ట్ రూమ్ అంతా యూజ్ చేయడం జరిగింది.
ఈ హౌస్కు సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేయడం జరుగుతుంది. మెజర్మెంట్స్ అండ్ లొకేషన్ అన్ని డీటెయిల్స్ నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను. ఇది తూర్పు వైపు వస్తుందన్నమాట డోరు నేను చూపించింది. ఇది మొత్తం కార్ పార్కింగ్ ఏరియా. మనం చుట్టుపక్కల లొకేషన్ అది కూడా చూద్దాము. Please like this video. మొత్తం స్టీల్ రైలింగ్ ఇచ్చారు స్టెప్స్కి పక్కన. కింద వచ్చేసి మొత్తం గ్రానైట్ యూజ్ చేశారు అనమాట స్టెప్స్కి. గ్రానైట్ అండ్ మార్బుల్ యూజ్ చేసి గ్రానైట్ స్టెప్స్ అయితే ఫినిష్ చేయించారు. ఇది చుట్టుపక్కల లొకేషన్ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. Please subscribe A B J construction vlogs. తప్పకుండా అయితే ఒక లైక్ అయితే చేయండి ఈ వీడియోకి. ఇలాంటి మరికొన్ని వీడియోలు తీయడానికి మీ సపోర్ట్ అనేది చాలా అవసరం friends. Thank you for watching.